హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా 4 లక్షల రూపాయలకే ఇల్లు అనేది ఎవరికి నిర్మించబోతున్నారు, మొదటి విడతలో భాగంగా ఎవరికి ఇల్లు నిర్మించబోతున్నారు, అలాగే రెండో విడతలో ఎవరికి ఇల్లు అనేది నిర్మించబోతున్నారు, అలాగే గత ప్రభుత్వ హయాంలో ఎవరికైతే పేదలందరికీ ఇల్లు ఈ పథకానికి సంబంధించిన ఇళ్ల పట్టాలు అనేది కేటాయించున్నారో ఈ యొక్క ఇళ్ల పట్టాలను మొత్తాన్ని ప్రస్తుత ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే చేయబోతోంది. ఎవరైనా సరే ఇల్లు అనేది నిర్మించుకోకపోయినట్లయితే వారికి ఇల్లు అనేది నిర్మించుకునే అవకాశాన్ని కల్పించడంతో పాటు ఎవరైనా సరే ఆ యొక్క ఇంటి స్థలం అనేది అమ్మేసినట్లయితే వారి మీద చర్యలు అనేది తీసుకుని ఆ యొక్క ఇళ్ల పట్టాలు అనేది వెనక్కి తీసుకోవడం, అలాగే ఇంటి స్థలం అనేది ఇంకా మీరు అనేది పూర్తి అనేది చేసుకోకపోయినట్లయితే వారికి సంబంధించిన ఆర్థిక సహాయం కూడా చేయబోతున్నారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో ఎవరికైతే ఇల్లు అనేది శాంక్షన్ చేస్తున్నారో వారందరికీ సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి 4 లక్షల రూపాయలకి ఇల్లు అనేది నిర్మించి అందజేయబోతున్నారు కాబట్టి దీనికి సంబంధించి కొన్ని అర్హతలు అనేది రావడం జరిగింది. టోటల్ గా 5 అర్హతలు అనేది ఏమిటి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ తో పాటు ఇందులో ముఖ్యంగా మనకు డిసెంబర్ నెల చివరాఖరికల్లా 1,00,000 మందికి ఇల్లు అనేది లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు. అలాగే 2025, 2026 సంవత్సరంలో ఎన్ని ఇల్లు అనేది మనకైతే నిర్మించబోతున్నారు, 2029 లోపల ఎంతమందికి ఇల్లు అనేది నిర్మించబోతున్నారు అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇల్లు లేని నిరుపేదలు అందరికీ 4 లక్షల రూపాయలకి ఇల్లు అనేది నిర్మించి 2029 లోపల లబ్ధిదారులకు అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఇచ్చిన హామీలో భాగంగా ఈ యొక్క 4 లక్షల రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం తమ యొక్క వాటా కింద 2,50,000 రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం తమ యొక్క వాటా కింద 1,50,000 రూపాయలు అనేది టోటల్ గా 4 లక్షల రూపాయలు అనేది 4 లేదా 5 విడతల్లో లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే జమ చేయబోతున్నారు. అయితే 2024, 2025 ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పథకం కింద డ్రాఫ్ట్ గైడ్ లైన్స్ విడుదల చేసినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ యొక్క పథకానికి సంబంధించి ఇచ్చిన హామీల భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో కనుక అయినట్లయితే 3 సెంట్లలో ఇల్లు నిర్మాణం కోసం 4 లక్షల రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో కనుక అయినట్లయితే 2 సెంట్ల స్థలం అనేది ఇచ్చి వారికి 4 లక్షల రూపాయల్లో ఇల్లు అనేది నిర్మించి అయితే అందజేయబోతున్నారు. ఇందులో మొదటి విడతలో భాగంగా ఎవరికైతే సొంత ఇంటి స్థలం అనేది కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క ఇంటి నిర్మాణ పనులు చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. ఈ యొక్క సొంత స్థలం కలిగిన వారికి సంబంధించి పేమెంట్ పెంచేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. అంటే సొంత స్థలం అనేది వారికి ఆల్రెడీ ఉంది కాబట్టి 4 లక్షల రూపాయలు ఇవ్వడంతో పాటు మరొక 1,00,000 రూపాయల వరకు పెంచేదానికి ఛాన్స్ అయితే ఉంది. అయితే ఎవరికైతే సొంత స్థలం అనేది లేదో అటువంటి వారందరికీ ఇంటి స్థలం ఇవ్వడంతో పాటు 4 లక్షల రూపాయలు అనేది అందజేయాలి కాబట్టి కొంతమేర ఖర్చు అనేది అవుతుంది. కాబట్టి ఎవరికైతే సొంత స్థలం అనేది కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క ప్రోత్సాహం కొంత పెంచేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. ఇకపోతే రెండో విడతలో భాగంగా ఎవరికైతే ఇంటి స్థలం అనేది లేని వారు ఉన్నారో అటువంటి వారందరికీ ప్రస్తుతం ఏదైతే ap ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఖాళీ స్థలాలతో పాటు ఇంటి స్థలం కలిగిన లబ్ధిదారులు అందరికీ సంబంధించి జియో ట్యాగింగ్ అనేది అయితే చేస్తుంది. ఈ యొక్క జియో ట్యాగింగ్ లో భాగంగా ఏదైతే సొంత స్థలం కలిగిన వారికి సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో నమోదు అనేది చేయడంతో పాటు ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన ఖాళీ స్థలాలు ఉన్నాయో ఈ యొక్క ఖాళీ స్థలాలకు సంబంధించిన వివరాలు కూడా ఆన్లైన్ లో అయితే నమోదు అయితే చేస్తున్నారు. ఏ ప్రాంతంలో భారీ మొత్తంలో ఖాళీ స్థలాలు ఉన్నాయి, అలాగే ఏ ప్రాంతాల్లో ఈ యొక్క స్థలాలు అనేది అధిక మొత్తంలో ఉన్నాయి అనే దాన్ని గుర్తించిన తర్వాత ఆ యొక్క ప్రాంతంలో ప్రభుత్వానికి సంబంధించిన ఖాళీ స్థలాలు కనుక అయినట్లయితే ఆ యొక్క ప్రాంతంలో ఇంటి స్థలాలు అనేది కేటాయించి వారికి ఇల్లు అనేది అయితే నిర్మించడం జరుగుతుంది. ఒకవేళ ఒక ప్రాంతంలో లబ్ధిదారులకు సంబంధించి అంటే ఏదైనా మీకు సంబంధించిన ఖాళీ స్థలాలు అనేది అధికంగా కనుక ఉన్నట్లయితే ఆ ప్రాంతంలో ప్రభుత్వం మీకు సంబంధించిన డబ్బులు అనేది చెల్లించిన తర్వాత, అంటే మీ యొక్క పొలాన్ని ప్రస్తుత ప్రభుత్వం అయితే కొనుక్కున్న తర్వాత ఆ యొక్క ప్రాంతాల్లో ఇంటి స్థలాలు అనేది కేటాయించేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. ఇందులో భాగంగా ఏపీ ప్రభుత్వం తాజాగా ఇచ్చిన కీలక అప్డేట్ ఏమిటంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి ఈ యొక్క గృహ నిర్మాణాలకు సంబంధించిన కేటాయించిన బడ్జెట్ లో టోటల్ గా 4,012 కోట్ల రూపాయలు అనేది అయితే కేటాయించడం జరిగింది. ఈ యొక్క మొదటి విడతలో భాగంగా 4,012 కోట్ల రూపాయల్లో ఈ యొక్క లబ్ధిదారులకు సంబంధించిన ఇంటి నిర్మాణాలకు అవసరమైన అన్ని రకాల ఏర్పాట్లు అనేది చేయబోతున్నట్లు, ఇందులో ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో అధిక మొత్తంలో లేఅవుట్లు అనేది వేసి లబ్ధిదారులకు సంబంధించి కొంతమేర మాత్రమే, అంటే పునాది లెవెల్లో మాత్రమే పేమెంట్ అనేది ఇవ్వడంతో మొండిగోడలతో నిలిచిపోయాయని ప్రస్తుత ప్రభుత్వం వాటిని పరిశీలిస్తుందని ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కీలక అప్డేట్ ఏమిటంటే, ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద 58,577 ఇళ్లు, గ్రామీణ ప్రాంతాల్లో మరొక 17,197 ఇళ్లు అనేది నిర్మించినట్లు గుర్తించడం జరిగింది. అంటే గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్న ఈ యొక్క ఇల్లు అనేది ప్రస్తుత ప్రభుత్వం నిర్మాణ పనులు అనేది పూర్తి చేసినట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మరొక సూపర్ అప్డేట్ ఏమిటంటే, ఏదైతే గత ప్రభుత్వ హయాంలో ఉన్న పెండింగ్ లో ఉన్న ఇల్లు అనేది దాదాపుగా పూర్తి అనేది కావచ్చినట్లు, ఈ యొక్క డిసెంబర్ నెలలో దాదాపుగా 1,00,000 మందికి గృహప్రవేశాలు చేసేదానికి ఛాన్స్ అయితే ఉందంటే, గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్న ఇళ్లకు సంబంధించి భారీ మొత్తంలో ప్రస్తుత ప్రభుత్వం డబ్బులు అనేది లబ్ధిదారులకు వెంట వెంటనే ఇవ్వడంతో చాలా మంది ఇళ్ల నిర్మాణ పనులు వెంట వెంటనే పూర్తి అనేది చేసుకున్నట్లు, ఈ యొక్క నవంబర్ నెల చివరాఖరికల్లా పూర్తి స్థాయిలో ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి అనేది చేసుకున్న తర్వాత డిసెంబర్ నెల మొదటి వారం లేదా రెండో వారంలో లబ్ధిదారులకు సంబంధించి 1,00,000 మందికి ఒకేసారి గృహప్రవేశాలు చేసే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. 2029 నాటికి అర్హులైన పేదవారందరికీ ఇల్లు అనేది ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పథకం కింద ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే తాజాగా వచ్చిన కీలక అప్డేట్ ఏమిటంటే, ఏదైతే ఇళ్ల నిర్మాణ పనులకు సంబంధించి త్వరలోనే విధి విధానాలు అయితే విడుదల చేయబోతున్నట్లు, కేంద్ర ప్రభుత్వం తమ యొక్క వాటా కింద 2,50,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం తమ యొక్క వాటా కింద 1,50,000 రూపాయలు అనేది అందజేస్తారు. కాబట్టి ఎవరైతే వెంట వెంటనే ఇళ్ల నిర్మాణ పనులు అనేది పూర్తి చేసుకోబోతున్నారో అటువంటి వారందరికీ వెంట వెంటనే బిల్లు అనేది క్లియర్ అనేది చేసే విధంగా వీరందరికీ సంబంధించి ప్రత్యేకంగా ఒక టీం అనేది ఏర్పాటు చేయబోతున్నట్లు, ఇళ్ల నిర్మాణాలకు సంబంధించిన లబ్ధిదారులు అందరికీ సంబంధించి స్పెషల్ గా వాట్సాప్ గ్రూప్లు అనేది క్రియేట్ అనేది చేసిన తర్వాత సంబంధిత అధికారులకు వెంట వెంటనే ఫోటోలు అనేది తీసి అప్లోడ్ అనేది చేసిన వెంటనే బిల్లులు అనేది వేగంగా శాంక్షన్ చేసేదానికి ఈ యొక్క గ్రూపులు అనేది ఏర్పాటు చేసే అవకాశాన్ని అయితే కూడా కల్పించబోతున్నారు. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం వచ్చే ఏడాది చివరాఖరికల్లా, అంటే 2025 చివరాఖరికల్లా 7,60,000 మందికి సంబంధించి ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి అనేది చేసి డిసెంబర్ నెల చివరాఖరు లోపల వారందరికీ సంబంధించి ఇల్లు అనేది వారికి పూర్తి స్థాయిలో అందజేయబోతున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అంటే వచ్చే ఏడాది పూర్తి స్థాయిలో ఇళ్ల నిర్మాణ పనుల మీద ఏపీ ప్రభుత్వం ఫోకస్ అయితే చేయబోతోంది. గత ప్రభుత్వ హయాంలో దాదాపుగా 25 నుంచి 27 లక్షల మందికి ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి చేసి ఉచితంగా అందజేస్తామని భారీ మొత్తంలో ప్రచారాలు అనేది చేసిన చాలా మందికి దాదాపుగా 7 నుంచి 8 లక్షల మందికి మాత్రమే ఇల్లు అనేది వివిధ దశల్లో పూర్తి అనేది చేశారని, ఇంకా భారీ మొత్తంలో ఇళ్ల నిర్మాణ పనులు ఇంకా స్టార్ట్ అనేది కాలేదని అయితే గుర్తించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో ఎవరికైతే ఇళ్ల పట్టాలు అనేది శాంక్షన్ అనేది చేస్తున్నారో, ఈ యొక్క ఇళ్ల పట్టాలు శాంక్షన్ చేసిన వారందరికీ సంబంధించి వివిధ దశల్లో ఇల్లు అనేది ఇంకా పెండింగ్ లో ఉన్న మరికొంతమంది ఆ యొక్క ఇంటి స్థలాలను వేరొకరికి అమ్మేసినట్లు కూడా గుర్తించడం జరిగింది. ఎవరికైతే శాంక్షన్ చేసిన తర్వాత వివిధ దశల్లో ఉన్న ఇళ్లను ఎవరైనా కొనుక్కున్నా లేదా వారికి సంబంధించిన ఇళ్ల స్థలాన్ని వేరొకరికి అమ్మినట్లయితే వారి మీద తగిన చర్యలు అనేది తీసుకోవడంతో పాటు ఆ యొక్క ఇళ్ల పట్టాలను పూర్తిగా ఏపీ ప్రభుత్వం వెనక్కి తీసుకోబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం మరొక షాకింగ్ అప్డేట్ అయితే విడుదల చేస్తూ అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎవరికైతే 25 లక్షల మందికి ఇళ్ల పట్టాలు అనేది శాంక్షన్ చేస్తున్నారో, ఈ యొక్క ఇళ్ల పట్టాల విషయంలో అధిక మొత్తంలో అవినీతి జరిగినట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఇందులో అధిక మొత్తంలో గత ప్రభుత్వానికి సంబంధించిన నాయకుల్లో చాలా మందికి వారికి మాత్రమే ఇళ్ల పట్టాలు అనేది శాంక్షన్ చేసినట్లు, గత ప్రభుత్వంలో పేదలందరికీ ఇల్లు ఈ పథకంతో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పంపిణీ చేసిన ఇళ్ల పట్టాల మొత్తాన్ని ప్రస్తుతం మరొకసారి వెరిఫికేషన్ అనేది చేయబోతున్నట్లు, అంటే పునఃపరిశీలన చేయబోతున్నట్లు ప్రస్తుత ప్రభుత్వం జారీ చేయడం జరిగింది. ఈ మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు అనేది జారీ చేసినట్లు, ఇందులో ముఖ్యంగా గుంటూరు, తెనాలి రెవెన్యూ డివిజన్ లో దాదాపుగా 1,38,000 మందికి సంబంధించిన ఇళ్ల పట్టాలు అనేది వెంటనే వెరిఫై అనేది చేయబోతున్నట్లు కలెక్టర్లకు, ఆర్డీఓలు, తహసీల్దార్లు వెంటనే వెంటనే ఈ యొక్క ప్రక్రియ ప్రారంభించే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇందులో సంబంధిత నాయకులు కావచ్చు లేదా సంబంధిత అధికారులు ఎవరైనా సరే ఈ యొక్క తప్పులు గనక పాల్పడినట్లయితే వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడంతో పాటు వారి యొక్క ఇళ్ల పట్టాలను వెంటనే వెనక్కి తీసుకునే విధంగా కూడా చర్యలు అయితే చేపడుతున్నారు. మనకు వచ్చే ఏడాది చివరికల్లా 7,60,000 మందికి ఇల్లు అనేది నిర్మించి వారికి అయితే అందజేయబోతున్నారు. 2029 లక్ష్యంగా దాదాపుగా అందరికీ ఇల్లు అనేది లబ్ధిదారులకు అందజేసే విధంగా ప్రస్తుత ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపడుతోంది. 2029 నాటికల్లా అర్హులైన పేదలందరికీ సొంత ఇంటి కలను నిజం చేసే విధంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోందని, ఇందులో భాగంగా అందరికీ అనుగుణంగా బడ్జెట్ లో ఈ యొక్క నిధులను కూడా కేటాయించినట్లు గుర్తించడం జరిగింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో అలాగే ఎన్టీఆర్ నగరాల పథకం కింద ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు 25 లక్షల ఇళ్ల పట్టాలనేది త్వరలోనే శాంక్షన్ చేయబోతున్నట్లు, ఈ యొక్క లక్ష్యాలను సాధించే విధంగా పేదల జీవితాల్లో వెలుగు పంచే విధంగా ఈ యొక్క కార్యాచరణ పక్కాగా ప్రణాళిక చేపడుతున్నట్లు గుర్తించడం జరిగింది. నగర పరిధిలో నివసించే వారందరి కోసం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద 6,90,000 ఇల్లు నిర్మాణాలు వెంటనే ప్రారంభించే విధంగా, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు PM Awas Yojana పథకం కింద 1,77,000 మందికి ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసే విధంగా ప్రస్తుత ప్రభుత్వం ప్రతిపాదన అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక లేఅవుట్లో ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి చేసే విధంగా వాటికి మౌలిక వసతులు కల్పించడంతో పాటు అన్ని రకాల శాఖలకు సమన్వయం చేసే విధంగా ఏపీ ప్రభుత్వం నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇందులో మరొక సూపర్ అప్డేట్ ఏమిటంటే గిరిజన సంక్షేమ పథకం కింద ఏదైతే కొండలపై గుట్టలపై ఎవరైతే నివసిస్తున్న గిరిజనులు ఉన్నారో అటువంటి వారందరికీ కొత్త నిర్మాణాలు చేపట్టే విధంగా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా 15,000కు పైగా గృహాలను పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు అందజేసే విధంగా గుర్తించడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో 25 లక్షల మందికి ఇల్లు అనేది కేటాయించినా కూడా 9 లక్షల మందికి మాత్రమే పూర్తి అనేది చేసినట్లు, ఈ యొక్క 9 లక్షల ఇళ్లలో ఇంకా సగానికన్నా పెండింగ్ లో ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ఇక మెయిన్ గా ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే 4 లక్షల రూపాయలకి ఇల్లు అనేది నిర్మించబోతున్నారో దీనికి సంబంధించి కొన్ని అర్హతలు కనుక చూసుకున్నట్లయితే ఎవరికైతే 4 లక్షల రూపాయలకి ఇల్లు అనేది కావాలనుకుంటున్నారో అటువంటి వారందరికీ మొదటి విడతలో భాగంగా సొంత స్థలం కలిగిన వారందరికీ సంబంధించి మొదటగా ఈ యొక్క ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇందులో ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి మీకు 4 లక్షల రూపాయలకి ఇల్లు అనేది కావాలనుకున్నట్లయితే ఇందులో నంబర్ 1, మీ యొక్క రేషన్ కార్డులో ఎవరి పేరు మీద ఇల్లు అనేది అయితే ఉండకూడదు. నంబర్ 2, మీ పేరు మీద గత ప్రభుత్వ హయాంలో ఎటువంటి ఇల్లు అనేది అయితే శాంక్షన్ అనేది అయితే అయి ఉండకూడదు. అంటే ఇప్పటి వరకు ప్రభుత్వాల ద్వారా మీరు ఎటువంటి ఇల్లు అనేది అయితే పొంది ఉండకూడదు. నంబర్ 3, ఒక రేషన్ కార్డులో ఒక లబ్ధిదారుడికి మాత్రమే ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. నంబర్ 3, మీ పేరు మీద ఎటువంటి ఇల్లు కానీ ఎటువంటి ఇంటి స్థలం అనేది లేకపోయినట్లయితే మాత్రమే మీకు 4 లక్షల రూపాయలకి ఇల్లు అనేది అయితే రావడం జరుగుతుంది. నంబర్ 4, తప్పనిసరిగా మీరు గ్రామీణ ప్రాంతాల్లో కనుక ఉన్నట్లయితే మీకు 3 సెంట్లలో ఇంటి స్థలం అనేది అయితే కేటాయించడం జరుగుతుంది. నంబర్ 5, మీరు పట్టణ ప్రాంతాల్లో కనుక ఉన్నట్లయితే 2 సెంట్లలో ఇంటి స్థలం అనేది అయితే మీకైతే కేటాయించడం జరుగుతుంది. ఈ విధంగా తప్పనిసరిగా లబ్ధిదారులు అందరికీ సంబంధించి కులాలు మతాలు అనేది తేడా అనేది లేకుండా మీకు ఇల్లు అనేది ఉందా లేదా అనే దాన్ని బట్టి మాత్రమే మీకు ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వాల ద్వారా మీరు ఎటువంటి ఇల్లు అనేది అయితే శాంక్షన్ అనేది అయితే చేయకుండా కనుక ఉన్నట్లయితే 100% మీకు అయితే ఇల్లు అయితే రావడం జరుగుతుంది. కొత్తగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోబోతున్నారో వారికి మాత్రమే ఈ యొక్క 4 లక్షల రూపాయలకి ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇందులో చాలా మందికి ఉన్న డౌట్ ఏమిటంటే గత ప్రభుత్వ హయాంలో మాకు ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చున్నారు, ఆ యొక్క ఇళ్ల పట్టాలు అనేది మేము రిటర్న్ అనేది ఇచ్చేసి ప్రస్తుత ప్రభుత్వానికి అప్లై చేసుకోవచ్చా అంటే దీనికి సంబంధించి ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే లేదు. ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే గత ప్రభుత్వం హయాంలో ఇంటి స్థలం కానీ లేదా ఇళ్ల పట్టాలను కనుక ఇచ్చి ఉన్నట్లయితే ఆ యొక్క ఇళ్ల పట్టాల్లోనే ఆ యొక్క ఇల్లు అనేది మీకైతే నిర్మించి అయితే అందజేయబోతున్నారు. కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి మాత్రమే 2 లేదా 3 సెంట్లలో 4 లక్షల రూపాయలకి ఇల్లు అనేది అయితే మీకైతే నిర్మించి అందజేయడం జరుగుతుంది. అలాగే మీకు ఇల్లు అనేది అయితే గత ప్రభుత్వ హయాంలో శాంక్షన్ అనేది చేసి ఉన్నారా లేదా అనే దానికి సంబంధించి మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఇప్పుడు నేను ఈ యొక్క వెబ్సైట్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇప్పుడు నేను చెప్పినట్లు కనుక మీరు చెక్ చేసుకున్నట్లయితే మీకు ఇంటి స్థలం అనేది ఇచ్చున్నారా, ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చున్నారా, ఇళ్ల పట్టాలు కనుక ఇచ్చి ఉన్నట్లయితే మీకు ఇంటి స్థలం అనేది ఎక్కడ కేటాయించారు, ఏ లేఅవుట్ లో కేటాయించారు, ఏ సర్వే నంబర్ లో కేటాయించారు అనే దానికి సంబంధించి ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇకపోతే మీ యొక్క ఇళ్ల పట్టాలకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక్కడ ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేయండి, లేదా మీకు సంబంధించిన అప్లికేషన్ నంబర్ గుర్తున్న అప్లికేషన్ నంబర్ అనేది ఎంటర్ చేయండి. ఇక్కడ సెర్చ్ బటన్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసినట్లయితే సెర్చ్ బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఆ యొక్క ఆధార్ కార్డులోని లబ్ధిదారుడికి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది వచ్చింది. అంటే గత ప్రభుత్వ హయాంలో వీరికి ఇళ్ల పట్టాలకి ఎలిజిబిలిటీ అనేది వచ్చింది. అలాగే వీరికి సంబంధించిన కేటగిరీ వచ్చేసి పొజిషన్ సర్టిఫికేట్ అనేది ఇచ్చారు. అలాగే ఆధార్ నంబరు, అలాగే వీరికి సంబంధించిన అప్లికేషన్ నంబర్ అనేది వచ్చింది. వారికి సంబంధించిన పేరు, భర్త పేరు అనేది వచ్చింది, జిల్లా, అలాగే మండలము, అలాగే వారికి సంబంధించిన విలేజ్ అనేది వచ్చింది. అంటే ఈ యొక్క లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన విలేజ్ అనేది రావడం జరిగింది. ఇకపోతే ఇక్కడ మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే ప్లాట్ అలాటెడ్ డీటెయిల్స్ అంటే మీకు ఇంటి స్థలం అనేది ఎక్కడ కేటాయించారు అనే దానికి సంబంధించి వీరికి సంబంధించిన ఈ జిల్లాలో, అలాగే ఈ యొక్క మండలంలో, ఈ యొక్క గ్రామంలో వీరికి సంబంధించి లేఅవుట్ కనుక ఇచ్చినట్లయితే ఆ యొక్క లేఅవుట్ పేరు అనేది వస్తుంది. ఆ యొక్క లేఅవుట్ లో మీకు సంబంధించిన నంబర్ అనేది వస్తుంది. అలాగే మీకు సంబంధించి ఏదైతే ప్లాట్ అనేది ఇచ్చి ఉంటుందో ఆ యొక్క ప్లాట్ అనేది ఇక్కడ వస్తుంది. ఒకవేళ చాలా మందికి ఇక్కడ వారికి సంబంధించి ఇక్కడ layout details, ID number, plot number అనేది చాలా మందికి అయితే చూపిస్తాయి. ఎందుకంటే వారికి ఆల్రెడీ ఇల్లు అనేది ఇచ్చేసి వారు ఇల్లు అనేది అయితే స్టార్ట్ అనేది చేసుకుని ఉంటారు కాబట్టి కొంతమందికి ఏం చేశారంటే కొన్ని లిటిగేషన్ కారణంగా కొంతమందికి ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చినా కూడా ఆ యొక్క ప్రాంతంలో ఇల్లు అనేది అయితే నిర్మించలేదు. అలాగే మరి కొంతమందికి కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారందరికీ సంబంధించి కూడా ఇక్కడ వారికి సంబంధించిన ఎటువంటి లేఅవుట్ నంబరు అలాగే వారికి సంబంధించిన ప్లాట్ నంబర్ అయితే ఇవ్వలేదు. అయితే కొంతమందికి ఏం చేశారంటే ఇక్కడ పట్టాలు అనేది ఇవ్వడం జరిగింది. అంటే వారికి ఇల్లు అనేది శాంక్షన్ చేసినట్లు పట్టాలు అనేది ఇచ్చేసి వారికి ఇంటి స్థలం అనేది ఎక్కడ కేటాయించారనేది అయితే చూపించేసినట్లయితే చూపిస్తున్నారు. అయితే వీరికి సంబంధించిన రిమార్క్స్ దగ్గర వెరిఫైడ్ అనేది ఉంది. అంటే వీరికి ఇంటి పట్టా అనేది వచ్చేసినట్లు వీరైతే చూపిస్తున్నారు. అయితే ఇలా ఉండి మీకు ఇక్కడ ప్లాట్ నంబరు అలాగే లేఅవుట్ నంబర్, ప్లాట్ నంబర్ కనుక చూపించకపోయినట్లయితే మీకు ప్రస్తుత ప్రభుత్వం మీకు ఇల్లు అనేది వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. అంటే గత ప్రభుత్వ హయాంలో మీరు అప్లై అనేది చేసుకుని ఉండి మీకు ఎలిజిబిలిటీ అనేది ఉన్నా కూడా గత ప్రభుత్వ హయాంలో మీకు ఇల్లు అనేది అయితే శాంక్షన్ అనేది చేయలేదు కాబట్టి మీకు కేవలం ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చి వదిలివేయడం జరిగింది. కాబట్టి మీరు ఇంకా ఇల్లు అనేది కట్టుకోలేదు కాబట్టి ప్రస్తుత ప్రభుత్వంలో మీకు ఇల్లు అనేది వచ్చేదానికైతే ఛాన్స్ అయితే ఉంది. ఇది టోటల్ గా ap ప్రభుత్వం డిసెంబర్ నెలలో పంపిణీ చేయబోయే ఇళ్లకు సంబంధించి, అలాగే జనవరి తర్వాత నుంచి కట్టబోయే కొత్త ఇళ్లకు సంబంధించి, అలాగే ఎలిజిబిలిటీకి సంబంధించిన కొన్ని వివరాలు, అలాగే గత ప్రభుత్వ హయాంలో మీ యొక్క ఇళ్ల స్టేటస్ అనేది చెక్ చేసుకున్న తర్వాత తప్పనిసరిగా మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా డిస్క్రిప్షన్ లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.